హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఇది వచ్చేసి కిసాన్ త్రిబుల్ నైన్. ఇదేంటి చూపిస్తున్నారు ఇప్పుడు అంటారు. మనమైతే బ్యాటరీ పంపులు అయితే మస్తు కొంటా అంటాం. ప్రతి ఒక్క పంపు వచ్చేసి ఏటికి బ్లాక్ అవుతుంటుంది. పంపులు బ్యాటరీ అనేది డెడ్ అయిపోతుంటాయి అనమాట. తెచ్చిన రెండు నెలలకు మూడు నెలలకి డెడ్ అనేది అయిపోతుంటాం, పక్కన పడేస్తుంటాం. లేదంటే బ్యాటరీ అయిపోయాలంటే పద్దెనిమిది వందలు ఉంది కంపెనీ బ్యాటరీ అయితే, లోకల్ అయితే పన్నెండు వందల నుంచి వెయ్యి పది వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు చిక్కుతున్నాయి. బట్ మనం అమౌంట్ వేస్ట్ చేసుకోకుండా తర్వాత ఏంటంటే ఈ ఏంటికి బ్లాక్ అవుతున్నాయి కారణం ఏంటంటే మనము అవసరం ఉన్నప్పుడు వాడుకొని పక్కన పెట్టేస్తాం, దాన్ని పట్టించుకోమన్నమాట. మన పనుల్లో మనము బిజీగా అయిపోతాం. బట్ దానివల్ల బ్లాక్ అవుతుందన్నమాట. కంపల్సరీ పది రోజులకు ఒక్కసారన్నా, లేదంటే కనీసం ఎనిమిది రోజులకు, ఎనిమిది నుంచి పది రోజుల్లో, ఆ రెండు రోజులు అట్లా ఇట్లా కంపల్సరీ కనీసం ఒక వన్ అవర్ అన్నా దీన్ని ఆపరేటింగ్ చేయాలి. ఆపరేటింగ్ చేసి మళ్ళీ ఛార్జింగ్ పెట్టేసి పక్కన పెడితే ప్రాబ్లం అనేది రాదు. కనీసం వన్ అవర్ అన్నా. వన్ అవర్ మనకేం పని లేదు కదా, ఏం ఆపరేటింగ్ చేస్తామంటే దాని నిండాకి నీళ్ళు వేసి లైట్గా దాన్ని ఎక్సలేటర్ పెట్టేసి పక్కన పెట్టేయండి, నీళ్ళు వేస్ట్ అవుతాయి. మహా అంటే నీకు రెండు బిందెలు నీళ్ళు, లేదా ఆ నీళ్ళు కూడా ఏంటంటే మళ్ళా గన్ను తీసుకుపోయి బిందెలో పెట్టుకుంటే నీకు నీళ్ళు బిందెలేక వస్తాయి, దానివల్ల ప్రాబ్లం లేదనమాట. ఆ విధంగా సెట్ చేసుకుంటే ఏంటంటే మనకు పంప్ అనేది మ్యాక్సిమం వచ్చేసి బ్యాటరీ పంపు రిపేర్ రాదు. ఇది డబుల్ మోటార్ అనమాట. స్విచ్లు చూస్తున్నారు కదా, డబుల్ రెడ్ది వచ్చేసి ఒక ఒక మోటార్ వస్తుంది, గ్రీన్ వచ్చేసి ఒక మోటార్ వస్తుంది, సెంటర్లో వచ్చేసి అడ్జస్ట్మెంట్, ఈ పక్క వచ్చేసి ఛార్జింగ్ అనమాట. మనకైతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పటికి వచ్చేసి ఒక్కసారి ఫుల్ ఛార్జింగ్ ఆరు గంటలు ఛార్జింగ్ పెడితే మనకు వచ్చేసి ఇరవై ఐదు బిందెల నుంచి ముప్పై బిందెల వరకు మనం స్ప్రే చేసేకి అవకాశం ఉంది. దీన్ని మనం బ్యాటరీని ఇబ్బంది పెట్టుకోకుండా చేసుకోవడం కారణం ఏంటంటే ఇదేనమాట. కంపల్సరీ నేను చేసేది ఏంటంటే వారానికి ఒకసారి చేస్తాను. ఎవ్రీ సండే వచ్చేసి ఈ విధంగా చేస్తాను అనమాట. కంపల్సరీ వర్క్ ఉన్నా లేకపోయినా ఆన్ చేసి దగ్గర దగ్గర ఒక half an hour one hour పెడతా. ఇట్లా half an hour one hour నీళ్ళు అనేసి బయటికి పెడతాను అనమాట. ఎంత చెట్లకి వెళ్ళిపోతుంటాయి, ఆ పక్క చెట్లు ఉన్నాయన్నమాట. దానివల్ల మనకు వాటర్ అనేది వేస్ట్ కావు. ప్లస్ ఏంటంటే మనకు మళ్ళీ రీసైకిల్ అవుతుంది, బ్యాటరీ అంతా రీసైకిల్ అవుతుంది. మనం అట్లే పక్కన పెట్టేస్తే ఏమవుతుంది అంటే లోపల సెల్సులు అనేది ఉంటుంది బ్యాటరీలో, అవి వీక్ అయిపోతాయి. అవి వీక్ అయిపోతే డెడ్ అయిపోతుంది, అనవసరంగా మళ్ళీ మనకు అమౌంట్ వేస్ట్ అవుతుంది. బట్ రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇట్లా బ్యాటరీ డెడ్ చేసుకొని అంతా పక్కన పడేసి. ఎంత కొత్తదైనా కానీ బ్యాటరీ డెడ్ అయితే బ్యాటరీ అయితే ఇవ్వరు. ఇప్పుడు వారంటీ గ్యారంటీ కూడా ఏమి ఇవ్వట్లేదు దీనిలకు. దానికోసం జర జాగ్రత్తగా వాడుకుంటే మనకు ఈజీగా లైఫ్ వస్తుంది అనమాట.